వనపర్తి జిల్లా కేంద్రంలో నిర్వహించిన బిజెవైఎం సమావేశంలో బిజెవైఎం రాష్ట్ర అధ్యక్షుడు మహేందర్ పాల్గొన్నారు. అనంతరం మీడియా ప్రతినిధులతో మాట్లాడుతూ గత బీఆర్ఎస్ ప్రభుత్వం telangana రాష్ట్రాన్ని అప్పుల కుప్పగా చేస్తే కాంగ్రెస్ ప్రభుత్వం అమలుకు సాధ్యం కాని హామీలు ఇచ్చి అందరినీ మోసం చేసిందని, బిజెవైఎం ఆధ్వర్యంలో ప్రభుత్వానికి వ్యతిరేకంగా ఉద్యమించి కాంగ్రెస్ పార్టీని ఇంటికి సాగనంపుతామని ఆయన హెచ్చరించారు.
ఎనలేని సేవ చేస్తాం, telangana రాష్ట్రంలో ఉన్నటువంటి ప్రజలకందరూ కూడా మంచి చేస్తామని చెప్పి మోసం చేసినటువంటి ఈ యొక్క కాంగ్రెస్ పార్టీ ఈ యొక్క రాష్ట్రాన్ని అప్పుల రాష్ట్రంగా తీర్చిదిద్దినటువంటి నీచమైనటువంటి చరిత్ర వారికి సొంతమైతే, ఈ telangana రాష్ట్ర ప్రజలందరినీ కూడా నెరవేర్చలేనటువంటి హామీలు ఇచ్చి మరొకసారి మోసం చేసినటువంటి పార్టీ ఈ Congress party, Revanth Reddy party. లూటీ చేయడానికి మాత్రమే వచ్చాయని, ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి ప్రజలకు అందరూ కూడా ఎటువంటి సేవ చేసే ఉద్దేశం వారికి లేదని చెప్పేసి ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి ఖజానాన్ని మొత్తం కూడా వారి యొక్క బంగ్లాలకు తరలించే ప్రయత్నం చేస్తున్నారని చెప్పేసి ప్రజలందరూ కూడా భావించడం జరుగుతుంది. ఈరోజు రేవంత్ రెడ్డి గారిని ఒకటే ఒకటే అడుగుతున్నాం, నువ్వు ఎన్నికల కన్నా ముందు యువతకు యూత్ డిక్లరేషన్ అన్నావు, నిరుద్యోగ యువతకు నిరుద్యోగ వృత్తి అన్నావు, ఎవరైతే చదువుకుంటా ఉంటున్నటువంటి వ్యక్తులకు అందరూ కూడా విద్యా భరోసా అన్నావు, చదువుకుంటున్నటువంటి మహిళలకు అందరూ కూడా మోటార్ బైకులు ఇప్పిస్తా అన్నావు. మరి ఎక్కడ పోయింది నీ అధికారంలోకి వచ్చిన తర్వాత వంద రోజులలో పూర్తి చేస్తా అన్నటువంటి నీ యొక్క హామీలన్నీ కూడా ఎక్కడ పోయినాయి అని చెప్పేసి ఈరోజు యువమోర్చా ద్వారా మీ అందరినీ కూడా అడగడం జరుగుతుంది. అధికారంలోకి రాకముందు నిరుద్యోగ యువతని కాలు మొక్కుతా, దండాలు పెడతా, మీరందరూ కూడా నాకు అధికారం ఇవ్వండి అని చెప్పేసి నీ యొక్క రాహుల్ గాంధీని, ప్రియాంక గాంధీని తీసుకొని వచ్చి ఈరోజు ఏదైతే అశోక్ నగర్ కావచ్చు, లేకపోతే hyderabad కేంద్రంలో నువ్వు మీటింగ్లు పెట్టి ఇచ్చినటువంటి హామీలన్నీ కూడా ఎక్కడ పోయినాయి అని చెప్పేసి ఈరోజు మిమ్మల్ని అడుగుతాను. అలాంటి నిరుపేద నిరుద్యోగుల కోసం పోరాటం చేస్తున్నటువంటి యువమోర్చా నాయకుల పైన లాఠీ చార్జీలు చేసి పోలీస్ స్టేషన్లకు తరలించినటువంటి నీచమైనటువంటి చరిత్ర నీది. ఈరోజు రైతులను మోసం చేసినావు, మహిళలను మోసం చేసినావు, మజ్బూర్లను మోసం చేసినావు, యువతను మోసం చేసినావు. మరి ఈ రాష్ట్రంలో నీ యొక్క హయాంలో నడుస్తున్నటువంటి సందర్భంలో ఈ రాష్ట్రంలో ఎవరు కూడా సంతోషంగా లేరు. ఈ రాష్ట్రం గురించి పక్కన పెడితే ఈరోజు ఎన్నికల హామీ ప్రచారంలో నువ్వు కొనసాగుతూ ఇదే వనపర్తి కేంద్రంగా ఎన్నికల ప్రచారం నిర్వహిస్తూ ఈ యొక్క వనపర్తిని నేను అందాల సిటీగా, అందాల నగరంగా తీర్చిదిద్దుతా.
ఇస్తా అన్నావు. ఈ వనపర్తికి ఆర్టీఓ ఆఫీసులను ఇస్తా అన్నావు. ఈ వనపర్తికి డిగ్రీ కళాశాలలు కేటాయిస్తా అన్నావు. అంతేకాదు, ఏదైతే సిరిసేలం బ్యాక్ వాటర్లో ముప్పు గ్రామాలైనటువంటి తొంభై ఎనిమిది జీవో ప్రకారం వారికి అందరికీ మాత్రమే దక్కుతుందని చెప్పి ఈ యొక్క సందర్భంగా అంటా ఉన్నాం. ఈరోజు ఈ యొక్క వనపర్తి నివాసులకు అందరికీ కూడా భారతీయ చేస్తున్నాం. ఈరోజు మిమ్మల్ని మోసం చేస్తున్నారు, మీ కడుపులో పుట్టినటువంటి తల్లిదండ్రులు, మీ కడుపులో పుట్టినటువంటి బిడ్డలను మోసం చేస్తా ఉన్నారు. ఈరోజు విద్యార్థులంతా కూడా గవర్నమెంట్ పాఠశాలల్లో, గురుకుల పాఠశాలలో చదువుతుంటే మనస్తాపం చెంది చనిపోతున్నారంటే అది పాలన అని చెప్పేసి మీరు అందరూ కూడా గమనించాలి. ఈ రోజు వరకు కూడా ఒక విద్యాశాఖ మంత్రిని వేసుకోలేనటువంటి దుస్థితిలో ఈ యొక్క కాంగ్రెస్ ప్రభుత్వం ఉన్నది. ఈరోజు చెప్తా ఉన్నా, ముప్పు గ్రామాలైనటువంటి సిరిసిల్ల బ్యాక్ గ్రౌండ్లో ఉన్నటువంటి ముప్పు గ్రామాలైనటువంటి తల్లిదండ్రులను మోసం చేస్తున్నటువంటి నీచమైన చరిత్ర నీకే దక్కుతుంది. మీ కడుపులో పుట్టినటువంటి పిల్లలను సరైనటువంటి ఎడ్యుకేషన్.